లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వర లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వర లక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనదారి, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనదారి, లక్ష్మీ రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోనో గోరోజనము, కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోనో గోరోజనము, జాజి పూజల జలోచని ముదముతోనో అర్పింతుము, జాజి పూజల జలోచని ముదముతోనో అర్పింతుము, చల్లని గంధము చందనముతో సామ్రాణి ధూపము, చల్లని గంధము చందనముతో సామ్రాణి ధూపము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, లక్ష్మీ రావే మా ఇంటికి. పసుపు అక్షితలు పరిమళ ద్రవ్యము పంచబిల్వములు పూర్ణ కలసములు, పసుపు అక్షితలు పరిమళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కలసములు, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, లక్ష్మీ రావే మా ఇంటికి. గుండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారిజాతము, గుండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారిజాతము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్దిపుత్రి వర లక్ష్మీ రావే మా ఇంటికి.
అందముగ జరి అంచు చీర కుందనమ్ము పచ్చని రవిక మొగలి పూల జడనే అల్లి జడ కుచ్చులనే కట్టేదమ్మ. మాతా నీకు ముదముతో మేము చేతుమమ్మ చక్కని పూజ. మాతా నీకు ముదముతో మేము చేతుమమ్మ చక్కని పూజ. లక్ష్మీ రావే మా ఇంటికి. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగు పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండ్లు. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగు పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండు. పండు వెన్నెలలో నీకు పద్మాసిని పూజింప. పండు వెన్నెలలో నీకు పద్మాసిని పూజింప. లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వర లక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న. సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి. సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి. లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వర లక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి, రావే మా ఇంటికి.
అందరూ కూడా శ్రావణ మాసం వస్తుంది కదా, ఈ పాట నేర్చుకుని చక్కగా అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.